నమస్తే వెల్కమ్ టు ఎస్ఐట్ న్యూస్ ఎమ్మెల్యే చిల్లా జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ వైస్ ప్రెసిడెంట్ సహా టీడీపీ జనసేన పార్టీల నుండి వంద కుటుంబాలు కొత్తపేట మండలం వానపల్లి గ్రామం నుండి అధికారంలోకి రావడానికి రకరకాల అడ్డదారులు తొక్కి ప్రజలను మోసం చేసే అవకాశ వాదపోతూ పార్టీలు టీడీపీ జనసేనలను వీడి అన్ని సామాజిక వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తూ అందరికీ సమన్యాయం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని టీడీపీ జనసేన పార్టీల నాయకున్నారు కార్యకర్తలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో భారీగా చేరారు ఈ సందర్భంగా పార్టీలో చేరిన గ్రామ మాజీ వైస్ ప్రెసిడెంట్ బండారు శ్రీనివాస్ ఇతర నాయకులు కార్యకర్తలు బండారు అయ్యప్ప నాయుడు బండారు పల్లం రాజు బండారు సత్యనారాయణ తదితర వంద కుటుంబాల వారికి ప్రత్యేక విప్ప మరియు శాసనసభ్యులు చెర్ల జగ్గిరెడ్డి కండువా కప్పి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు

ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు జిల్లా జగ్గిరెడ్డి గారికి ఉచ్చారు వీరవద్దరావు గారికి బలబెల్ దేవుడి గారికి అలాగే బలబెల్ జీను దేవుడి సునీలు జగన్ రామరాజు నాగిరెడ్డి గారు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం జగిరెడ్డి గారు ఏం చేశారో ఏం చేయలేదు అందరికి తెలిసి నిజమే కొట్టు వంట కొట్టు గొబ్బరి కొట్టు గుడి ఆయన అర్ధరంలో అయింది రామాలయం రాములు గుడి లేదు దానికి కూడా ఆయనే పెదము కాదు ఆయనే తీసుకొచ్చారు అలాగే పెద్ద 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 అమ్మవారి గుడి కూడా ఆయన జరిగింది అలాగే వెంకటబాబు గుడి వెంకటబాబు గుడి కూడా ఆయన చేసిందో జరిగింది రాబోయే రోజుల్లో వంతుని అన్ని పోలంగా అభివృద్ధి చూపించారు మనందరం ఆయన ఎరకాల నుండి కష్టపడి మనం చేసి సాధితే ఆయన చేయింద్రమే అభివృద్ధి ఎంత చేయించారో ఏం చేసేయారో అన్నీ నాకు తెలుసు అంటే కొన్ని అనుమాన కార్యాలవ్ వల్ల ఆయన దగ్గర నుంచి వచ్చింసా నేను మళ్ళీ కలిసి ఆయనకు వెళ్లిపోని జో వచ్చింది వచ్చిన అందరికీ నన్ను నమ్మి నా చూడొచ్చు అందరికీ కూడా కష్టపడి కృషి చేసి ఏ ఫలితం ఉందని అందరికీ అందరూ చేసి చేస్తానని పెద్దాయన మన దగ్గర ఉన్నారు అంట ఆయన దగ్గర తీసుకెళ్ళి మీకు ఏ నష్టం ఉందో నీకు వేసి జే జగన్ దమ్ముడు జేబుల్ వస్త ముందు తెచ్చే ఏసీ గారు కానీ నీతి ఎక్కువ మనం ఉండదు అంచేత చక్క తప్పనిసరిగారు ఇపోంతా ఎవరైతే వచ్చారో ఈ కుటుంబాలు కానీ లింకా పది మందిని లాగి మరి మన ప్రభుత్వానికి అండగా దాన్ని నిలవాలి మీ అందరికీ ఇప్పుడు ఏ పన కూడా ఇరవై రెండు అందుబాటులో ఉంటాం ఉంటాయి పెంటుపాటి పెంటుపాటి వీరరాజు గారు మాత్రం బాబు సాపరేట్ వెంకటేశ్వరరాపరేట్ వెంకటేశ్వర